హాయ్ ఫ్రెండ్స్, నేను మీ చిన్ని. Welcome to ladies choice. ఈరోజు అయితే మనం మన విజయవాడలో ఉన్న నిర్మలా సిల్క్స్కి అయితే వచ్చేసాము. ఈ షాప్కి సంబంధించిన కంప్లీట్ అడ్రస్, కాంటాక్ట్ డీటెయిల్స్ డిస్క్రిప్షన్లో ఇస్తున్నాను, ఖచ్చితంగా చెక్ చేసుకోండి. ఈ షాప్కి ఎవరైనా నియర్ బై ఉంటే తప్పకుండా విజిట్ చేయండి. అండ్ కొరియర్ ఫెసిలిటీ కూడా ప్రొవైడ్ చేస్తున్నారు. ఈ వీడియోని ఖచ్చితంగా లైక్ చేయండి, షేర్ చేయండి, మన ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేయండి. కింద రెడ్ కలర్ బటన్ కనిపిస్తుంది, దాన్ని క్లిక్ చేయండి. పక్కన ఉన్న బెల్ ఐకాన్ కూడా క్లిక్ చేస్తేనే నిర్మలా సిల్క్స్ షాప్ నుండి లేటెస్ట్ వీడియోస్ అన్నీ మనకి వస్తాయి. సో ఇక రిమైనింగ్ డీటెయిల్స్ అన్ని వీడియో చూస్తూ మాట్లాడుకుందాము. ఏమాత్రం లేట్ చేయకుండా చలో వీడియోలోకి అయితే వెళ్ళిపోదాం.
మీ అందరికీ నమస్కారం అండి. మా షాప్ పేరు వచ్చి నిర్మలా సిల్క్స్ అండి. మళ్ళీ విజయవాడలో వన్ టౌన్ లో పాత శివాలయం దగ్గర చిన్న గాంధీ బొమ్మ రాములోడి గుడివాడ స్ట్రీట్ లో మన షాప్ అండి. ఒకవేళ మీరు ఎవరు రాగలిగితే స్క్రీన్ మీద నెంబర్ని సంప్రదించండి, మీరు రిసీవ్ చేయడానికి సిద్ధంగా ఉన్నాం.
ఈ రోజు వీడియోలో ఫస్ట్ శారీస్ కలెక్షన్ చూపించండి.
ఈ రోజు వీడియోలో మంచి జార్జెట్ పట్టు వచ్చింది మేడం. జార్జెట్ పట్టు, ఫ్యాన్సీ పట్టు రెండు రకాల ఆఫర్స్ వచ్చినాయి madam. Function wear item madam ఇవన్నీ
Okay, function wear.
చూడండి, చాలా మంచి ఫంక్షన్ జ్యోతి ఫ్యాన్ రిచ్ పళ్ళు వచ్చి శారీ మొత్తం బుటాస్ వస్తుందండి.
ఓకే
ఈ శారీకి ఏంటంటే డిజైనర్ బ్లౌజ్ వర్క్ వస్తుందండి, మగ్గం వర్క్ బ్లౌజ్ అండి.
ఓకే
ఇవన్నీ యాక్చువల్ గా మనం 1600 1700 ఆ రేంజ్ ఐటమ్స్ అమ్మిన ఐటమ్స్ అండి. బట్ ఇప్పుడు మనం మంచి ఆఫర్స్ వేస్తున్నామండి. వీటిలో ఏంటి ఇవన్నీ మిక్స్ బేల్ వచ్చినాయి చూడండి, అన్ని మగ్గం వర్క్లు వచ్చినాయి, కంప్లీట్ గా మగ్గం వర్క్.
ఓకే.
ఇవి జార్జెట్ పట్టు, రెండు రకాల ఐటమ్స్ వస్తాయండి వీటిలో.
అసలు ఎంత పడుతుందండి ఇది ప్రైస్?
ఇప్పుడు మనం ఇచ్చే ప్రైస్ అండి స్పెషల్ రేట్ అండి. ఇవన్నీ 1600 1700 అమ్మింది, స్పెషల్ రేట్ అండి. ఇప్పుడు 850కి ఇస్తున్నామండి.
850.
మంచి జార్జెట్ పట్టు, లక్ష బుట్ట కూడా వచ్చింది. ఇది వచ్చి ఫ్యాన్సీ బలాటన్ పట్టు అండి. రెండు రకాల క్వాలిటీలు అండి, అన్ని ఒకటే రేంజ్ వచ్చింది, అన్ని మగ్గం వర్క్ బ్లౌజ్లే. ఇది జార్జెట్ పట్టుది, ఇది బలాటన్ పట్టుది.
ఓకే, ఏదైనా 850 రూపీస్ అండి.
Yes madam.
ఇట్లా కలర్స్, బ్లౌజెస్ కానీ చాలా బాగున్నాయి అన్నమాట. టూ డిఫరెంట్ టైప్స్ అయితే చూపించారండి.
ఇవన్నీ అండి జార్జెట్ పట్టు, ఫ్యాన్సీ రెండు రకాల పట్టు అండి. ఇంకా కలర్స్ కూడా వచ్చినాయండి.
ఓకే,
ఇది కూడా జార్జెట్ పట్టు.
సో ఇవన్నీ డిజైన్స్ అండి. ఏవన్నీ తీసుకున్నాం కేవలం అంటే 850 అండి కేవలం. నైట్ డ్రెస్సెస్ అండి. ఇవన్నీ బ్రాండెడ్ కంపెనీ ఐటమ్ అండి. ఇవన్నీ యాక్చువల్గా 490 నుంచి 550 రూపాయల క్వాలిటీ అండి.
ఓకే.
ఇవన్నీ మనం ఇప్పుడు ఆఫర్స్ లో ఇస్తామండి, మంచి ఆఫర్స్ లో బ్రాండెడ్ క్వాలిటీ అన్నమాట. ఇప్పుడు ఇది వచ్చి ఎల్ సైజ్ అండి, ఇది వచ్చి ఎం సైజ్ అండి, బ్రాండెడ్ క్వాలిటీ అన్నమాట. ఇవన్నీ ఎం క్వాలిటీలో ఇవన్నీ ఒకటే రేట్ ఇస్తాయి. ఇది డబల్ ఎక్స్ఎల్ అండి,
ఎల్ డబల్ వచ్చింది.
డబల్ ఎక్స్ఎల్. ఇదేమో ఎక్స్ఎల్ అండి. సైజెస్ కూడా పక్క పక్కనే పెట్టేస్తానండి ఇవన్నీ, ఏది కావాలో తీసుకొచ్చని. మనం ఇప్పుడు ఇవన్నీ ఇచ్చే స్పెషల్ రేంజ్ అండి.
ఓకే.
ఏవైనా తీసుకోండి, అన్ని 450 నుంచి 500 అమ్మే క్వాలిటీలు అండి. ఓన్లీ 350కి ఇస్తామండి, Only 350.
350. L XL double XL అండి.
ఎమ్ కూడా ఉంది madam.
ఎమ్ కూడా ఉంది.
First M, L, XL, double XL అట్లా వచ్చింది మేడం.
Okay okay
ఇది ఎక్స్ఎల్, సారీ, అన్ని సైజెస్ మీకు చూపిస్తాను.
ఓకే.
అయితే ఇది 350 ఇస్తామండి ఇప్పుడు అవన్నీ క్లియరెన్స్ సేల్లో. ఇవి మాత్రం కాలర్ నెక్ అండి,
Collar neck cotton వస్తుందా లేకపోతే ఎట్లా వస్తుంది?
collar neck రయాన్ వస్తుంది మేడం, కాటన్ రాదండి. ఇవి వచ్చి XXXL అండి, ఇది వచ్చి ఎక్స్ఎల్ అండి. సైజెస్ సాయికర్ చెప్పేస్తాం. ఇవన్నీ కాలర్ నెక్ అండి. ఇవన్నీ ఇది వచ్చి మనకి ఎం సైజ్ అండి.
Okay
కాలర్ నెక్ మాత్రం 550 పడిద్దండి. ఇది కూడా ఎం అండి. ఇవి ఎల్ సైజ్ అండి.
ఓకే
సో మీకు క్లియర్ గా ఎల్ సైజ్, ఎం సైజ్ అన్ని పెడతాము. ఏవైనా తీసుకోండి, కేవలం 550కి ఇస్తాం ఇవన్నీ
ఓకే.
ఈ శారీస్ అండి.
పార్టీ వేర్ sarees అనమాట. వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి.
ఎస్ మేడం.
Nirmala silks vijayawada. చక్కగా డ్యూయల్ షేడ్ వచ్చేసింది, లేస్ బోర్డర్ సూపర్ ఉందండి.
ఈ డిజైనర్ బ్లౌజ్ వస్తుందండి ఎంత. ఇవన్నీ యాక్చువల్లీ 850 నుంచి 900 రూపీస్ క్వాలిటీస్ అండి. ఇప్పుడు అన్ని ఇవన్నీ కూడా మనకు ఆఫర్స్ లో ఇస్తున్నామండి. యాక్చువల్లీ మగ్గం వర్క్ అనేది heavy work function wear borders అండి.
ఓకే.
ఇప్పుడు ఇవన్నీ మనం క్లియరెన్స్ సేల్ వస్తామండి. అంటే ఏ శారీస్ అయినా తీసుకోండి, కేవలం అంటే కేవలం 499కి ఇస్తామండి.
499.
Yes madam.
Blouse కి చక్కగా వర్క్ వచ్చేసింది అనమాట.
కొన్నిటికి లేస్ బార్డర్ కూడా వస్తుంది.
499.
ఏవైనా తీసుకోండి మేడం, కేవలం అంటే కేవలం 499 అండి శారీస్ అండి.
డిజైనర్ uppada pattu sarees.
బార్డర్స్ రావండి శారీస్ కి, బట్ క్వాలిటీ అనేది అన్ని 700-800 రూపాయల క్వాలిటీలు అండి.
ఓకే.
మంచి ఛాన్స్ రేట్కి ఇస్తామండి ఇవి కూడా అన్ని. ఇప్పుడు ఇచ్చే స్పెషల్ రేట్స్ అండి. ఏ శారీనా తీసుకోండి మేడం, కేవలం అంటే కేవలం 1100కి 3 ఇస్తున్నాం మేడం. చూడండి ఎంత హైలైట్ గా ఉంది అసలు ఇది.
1100కి 3 Uppada పట్టు అండి.
Yes madam.
కాకపోతే బోర్డర్ లేస్ అనమాట. ఇప్పుడు కొత్తగా ట్రెండ్ అవుతుంది కదా ఇలా బోర్డర్ లేస్. ఫస్ట్ ఓపెన్ చేసింది ప్యారెట్ గ్రీన్, ఇదైతే నార్మల్ గ్రీన్ వస్తుంది. 1100కి 3 sarees ఇస్తున్నారండి. కస్టమైజేషన్ పర్పస్ కి అయితే సూపర్ యూజ్ ఉంటుందండి.
అసలు మామూలుగా లేవు sarees. 1100కి 3, sari with blouse.
Sari with blouse అండి. ఇవన్నీ బార్డర్స్ అన్నమాట.
భలే ఉన్నాయండి అసలు కలర్స్ కూడా, లైట్ షేడ్స్, డార్క్ షేడ్స్ ఏమైనా తీసుకోవచ్చండి. 3 sarees 1100 rupees only. ఏ శారీ అయినా చక్కగా మనకి బోర్డర్ లెస్ వస్తుంది. చక్కగా ఇంటి దగ్గర శారీ బిజినెస్ మెయింటైన్ చేస్తూ స్టాక్ కావాలి అనుకునే వాళ్ళకి ఒక బెస్ట్ ఆప్షన్ అండి నిర్మలా సిల్క్స్. ఏవైనా 1100కి 3 sarees.
3 saris. ఈ శారీలో సింగిల్ తీసుకునే వాళ్ళకి 400 కంపల్సరీ పడిందండి. సింగిల్ మాత్రం అమ్ము బట్ ఇస్తాను, సింగిల్ మాత్రం 400 అవుతుంది.
ఓకే
పట్టు sarees మేడం.
ఓకే,
ఇవన్నీ 800 900 రూపీస్ క్వాలిటీస్ మేడం. ఇవి కూడా మనం మంచి ఆఫర్స్ లో ఇస్తున్నాం మేడం. ఏ శారీస్ అయినా తీసుకోండి మేడం. కేవలం అంటే కేవలం 499 ఇస్తున్నాం మేడం.
499.
Yes madam, only 499.
ఇప్పుడు పట్టు శారీస్ కి లేస్ బోర్డరే హైలైట్ అండి.
శారీ కూడా చాలా బాగుంటుందండి. ఓపెన్ చేస్తే మాత్రం అసలు మిస్ అవ్వమాకండి. కేవలం 499 ఇస్తున్నాం madam. Cotton sarees madam, pure original quality అండి.
okay,
ఇవి కూడా మనకి మంచి ఆఫర్స్ వచ్చినాయి మేడం. చాలా లైట్ వెయిట్ అండి. అసలు ఈ సమ్మర్ కంటే మనకి చాలా యూస్ఫుల్ గా ఉంటుందండి. మంచి ఛాన్స్ రేట్లు ఇస్తాం మేడం. ఇవి కూడా ఏ శారీస్ అయినా తీసుకోండి మేడం. కేవలం అంటే కేవలం 1100కి 4 మేడం.
1100కి 4. శారీ విత్ బ్లౌజే కదండి.
Sari with blouse. Single మాత్రం 300 పడిద్దండి.
ఓకే,
ఎంత డిజైన్స్? రెండు
300 సింగిల్.
డిజైన్స్ ఉన్నాయండి ఇంకా.
వీడియోని లైక్ చేయండి అండి, ఛానల్ ని సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోవద్దు. కింద రెడ్ కలర్ బటన్ కనిపిస్తుంది, క్లిక్ చేయండి. పక్కన ఉన్న బెల్ ఐకాన్ కూడా క్లిక్ చేస్తూనే నిర్మలా సిల్క్స్ షాప్ నుండి వీడియోస్ వస్తాయండి మన ఛానల్లో, లేకపోతే రాదు అన్నట్లు. ఏవైనా 1100కి 4 sarees.
ఓకే, నా పెట్టుబడి పర్పస్ కి కూడా అలా యూజ్ చేసుకోవచ్చు, డైలీ వేర్ కి.
అది కూడా చాలా
సూపర్ అండి.
ఇంకా డిజైన్
ఇది ఇంకొక డిజైన్ అన్నమాట. Super. 4 sarees 1100.
ఇచ్చేయండి. అదే sarees మేడం, మంచి party wear sarees madam.
Okay,
Quality చాలా ఎక్సలెంట్ గా ఉంటుందండి. ఇవన్నీ 650 రూపాయలు అమ్మిన క్వాలిటీ అండి ఇవన్నీ. ఇప్పుడు ఇవి మనం చాలా స్పెషల్ రేట్లో తెప్పించాం మేడం. ఏ sarees అయినా తీసుకోండి మేడం, కేవలం అంటే కేవలం 299కి ఇస్తున్నాం మేడం.
299.
Yes madam. ఈ కలర్స్ డిజైన్స్ చాలా ఉన్నాయండి.
ఏ శారీ అయినా 299 రూపీస్ ఓన్లీ.
చూస్తుంది.
కలర్స్ ఇవి లైట్ షేడ్స్ అండి. ఫస్ట్ అయితే కొంచెం బ్రైట్ గా చూపించాం కదా, ఇది లైట్ గా వస్తాయి అనమాట. Price 299.
299 madam. Blouse work అండి.
డిజైనర్ ప్లెయిన్ sarees కి బ్లౌజ్ వర్క్. ఓకే, ప్యాటర్న్ కొత్తగా ఉందండి. యంగ్స్టర్స్ అయితే బాగా లైక్ చేస్తారన్నమాట.
ఇవన్నీ 800 900 క్వాలిటీ అండి, చిన్న తక్కువ రేట్ క్వాలిటీ అండి. డిజైనర్ బ్లౌజ్ చూపిద్దాం ఒకసారి. మంచి డిజిటల్ బ్లౌజ్ అండి, శిల్పకళ బ్రాండ్ అండి. ఈ వర్క్ వచ్చింది బ్లౌజ్ కి, షిఫ్లీ వర్క్ అండి.
ఓకే,
సో ఈ కాస్ట్లీ ఎక్కువ ఉంటాయండి ఇవన్నీ. ఇప్పుడు ఇచ్చే మన స్పెషల్ రేంజ్ అండి, ఏ పీస్ అయినా తీసుకోండి, కేవలం అంటే కేవలం 599కి ఇస్తున్నామండి.
599 రూపీస్.
Yes madam. ఇవన్నీ అన్ని కలర్స్ అండి. సైజ్ అండి, మంచి పార్టీ వేర్ ఐటమ్ అండి ఇది.
మంచి బ్లాక్ కలర్ కి రస్టెడ్ లాగా వచ్చింది అనమాట.
ఈ పళ్ళు వస్తుంది మేడం, శారీ మొత్తం వస్తుంది మేడం ఇట్లా.
ఓకే,
ఇవన్నీ మనం 350 అమ్మిన క్వాలిటీస్ అన్ని రేట్ రావండి. ఇవన్నీ మనం స్పెషల్ రేంజ్ లో తెప్పించాం మేడం. ఇవన్నీ కేవలం 1000కి 5 అండి.
1000కి 5.
Yes madam.
వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి.
కింద కట్ట
Nirmala Silks Vijayawada.
ఇదండి కట్ట చూపిస్తాను.
5 sarees 1000.
1000కి 5.
ఓకే.
ఇవన్నీ ప్యూర్ మలాయ్ కాటన్ sarees అండి.
ఓకే.
అన్ని డిజైన్ అండ్ క్వాలిటీ అండి. మంచి క్లాస్ క్వాలిటీ, ఛాన్స్ రేట్లు ఇప్పిస్తాం మేడం. ఇంత హైలైట్ క్వాలిటీ, గంజీర పని ఉండదండి అసలు.
Okay.
ఇవన్నీ 650 రూపాయల క్వాలిటీ అండి. స్పెషల్ ఆఫర్స్ ఇస్తున్నాం కేవలం 1100కి 3 అండి.
1100కి 3.
ఇది బాక్స్ బాక్స్ తీసుకుంటే 1000కి 3 వేస్తాం మేడం.
ఓకే.